ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకోవాలి. నీ ఇద్దరి బిడ్డలలో ఒకరికి నష్టం అనేది జరగబోతోంది. తొందరపడు, వెంటనే విను. నిర్లక్ష్యం చేస్తే ఆ నష్టం నుంచి తప్పించుకోలేవమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించాలి అనుకున్నా కానీ అది మన మంచి కోసము, మన భవిష్యత్తు కోసము అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా నన్ను గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల చాలా తేలికగా ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక బాధ నిన్ను వేధిస్తూ ఉంది. అసలు ఈ ఇంత కష్టం నాకెందుకు వచ్చింది, ఇంత బాధని నేనెందుకు అనుభవిస్తున్నాను అని చెప్పి ప్రతిసారి కూడా ప్రశ్నించుకుంటున్నావు. నా కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డల జాతకం అనేది ఒకేలా ఎందుకు లేదు బాబా? నా బిడ్డ కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను, నా బిడ్డ బాధని నేను చూడలేకపోతున్నాను అని కన్నీరు మున్నీరయ్యి ఏడుస్తూ ఉన్నావు. మరి నీ బిడ్డ సంతోషంగా లేనప్పుడు ఏ తల్లైనా కానీ సంతోషంగా ఎలా ఉంటుంది చెప్పు? అలాగే నీ బాధలో కూడా న్యాయం ఉంది. కానీ ఇప్పటి నుంచి ఇది ఒక్కటి కనుక నువ్వు తెలుసుకోలేకపోతే నీ బిడ్డ జీవితంలో ఇంకా నష్టాలు వచ్చే అవకాశం ఉందమ్మా. కాబట్టి ముందుగానే నీ బాధని చూడలేక నేను హెచ్చరించడానికి వచ్చాను. బిడ్డ, ఈ తండ్రి ఉండగా నిన్ను బాధగా ఉండనిస్తానా చెప్పు? నిన్ను బాధపడనిస్తానా చెప్పు? ఈ తండ్రికి కావాల్సింది తన బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండడం. మరి ఈ తండ్రి కోరుకునేది కూడా అదే కదా తల్లి. కాబట్టి నువ్వు ఇక నుంచి ఏ బాధ పడకూడదు, ఏ కష్టాన్ని కూడా నీ దరి చేరనివ్వను తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలి. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ బిడ్డలు కూడా ఆనందంగా ఉంటారు. నువ్వు సంతోషంగా ఉంటేనే నీ బిడ్డలు కూడా సంతోషంగా ఉంటారు. అదేంటి బాబా అలా చెప్తున్నావు? సంతోషంగా ఉంటే నా బిడ్డలకి సంతోషంగా అనిపించడం లేదు. నేను బాధపడుతూ ఉంటేనే నా బిడ్డలకి సంతోషంగా అనిపిస్తుందంట. నా బిడ్డ ఒక బిడ్డ ఎందుకు ఇలా ఇట్లా ఈ కష్టాల పాలైపోయింది అని చెప్పి నేను ప్రతి నిమిషం కూడా బాధపడుతూనే ఉన్నాను. కానీ అది నా బిడ్డ అర్థం చేసుకోవడం లేదు. నా బిడ్డ అర్థం చేసుకోకపోయినా పర్లేదు, కానీ నా బిడ్డ కష్టాన్ని మాత్రం నువ్వు దూరం చెయ్యి అని చెప్పి నన్ను ప్రతిరోజు అడుగుతూనే ఉన్నావు. అవును తల్లి, నువ్వు పడుతున్న వేదనలో న్యాయం ఉంది. నీ బిడ్డ పడుతున్న వేదనలో కూడా న్యాయం ఉంది. మీ ఇద్దరికీ కూడా ఇకపై ఏ కష్టాలు నష్టాలు దరిచేరనీయకుండా ఈ బాబా అండగా తోడుగా ఉంటారు అని చెప్పి మాట ఇస్తున్నాను. బిడ్డ, ఇకపైనైనా కానీ ఈ చిన్న పని కనుక నువ్వు చేసినట్లయితే నీ బిడ్డ సంతోషానికి హద్దులనేవే ఉండవు. నీ బిడ్డ ఆనందానికి కూడా హద్దులనే ఉండవు. ఇక నీ బిడ్డ సంతోషంతో ఆనందంతో ఉల్లాసంగా ఉత్సాహంగా పరుగులు తీస్తూ ఉంటే ఇక ఏ తల్లికైనా కావాల్సిందేముంది చెప్పు? మరి నీ బిడ్డ ఇన్ని కష్టాలు అవ్వడానికి కారణం నీ బిడ్డ ఎప్పుడూ కూడా తనని తాను నమ్ముకోదు. తన మీద కంటే కూడా పక్కని వారు చెప్పే మాటలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటుంది. తల్లి, నీ మాట ఏదైనా కానీ చెప్తున్నప్పుడు తను ఇంటానికి అస్సలు ఇష్టపడడం లేదు. దానికి కారణం కూడా పక్కన వ్యక్తులే. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి తన మాట వినడం నేర్చుకోవాలి. పక్కని వారి మాటలను వినడం వల్ల ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలు నష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ ఈ పక్కని వారు మాత్రం ఎదుటివారు బాగుపడుతుంటే, ఎదుటివారి జీవితాలలో సంతోషాలు వస్తుంటే అస్సలు చూసి ఓర్వలేకపోతున్నారు. ముందర నువ్వు చేయవలసిందేంటి అంటే కనుక ఆ పక్కన వ్యక్తులను దూరం చేయాలి. నువ్వేమనుకుంటున్నావు అంటే నా బిడ్డ వారి వల్లనైనా కానీ కాస్తంత మనశ్శాంతిగా గడుపుతుంది అని చెప్పి. నీ బిడ్డ తన భర్తని వదిలిపెట్టి వచ్చేసింది, తన బిడ్డలని తీసుకొని వచ్చేసింది. ఇక తన బిడ్డల బాధ్యత తన మీదనే ఆధారపడి ఉంది. ఏ ఆధారం లేకుండా ఒంటరిగా మిగిలిపోయింది. భవిష్యత్తును తలుచుకొని బాధపడుతూ ఉంది. కానీ అన్నింటికీ కూడా నేను ఉన్నాను అని చెప్పి నువ్వు ధైర్యాన్ని ఇస్తున్నా, భరోసాని ఇస్తున్నా నీ మాటను మాత్రం పెడచెవిన పెడుతుంది. కానీ నీకు మాత్రం తన జీవితం ఏమైపోతుందో, తన జీవితం ఎక్కడ కష్టాల్లోకి వెళ్ళిపోతుందో, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో, నా మనవరాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందో అని చెప్పి ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తూనే ఉన్నావు. నీ యొక్క ఆలోచనలకు నీ బిడ్డ మాత్రం విలువనే ఇవ్వడం లేదు. ఇద్దరు బిడ్డలలో ఒక బిడ్డ అంటే ఇద్దరు బిడ్డలు కూడా రెండు కన్నుల లాంటి వాళ్ళు. ఈ రెండు కన్నులలో ఒక కంటికి నొప్పి వచ్చినా కూడా అది మనసుకి చాలా కష్టాన్ని ఇస్తుంది. కాపోతే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడూ కూడా బిడ్డను చూసి అంటే నీ బిడ్డను చూసి ఇలా సతమతమైపోయి ఏం చేయాలో అర్థం కాక నా బిడ్డకి ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అని చెప్పి మనోవేదన చెందడం వల్ల నీకు వచ్చేది ఏది కూడా ఉండదు తల్లి. అనవసరంగా సమయాన్ని వృధా చేసుకుంటావు అంతే. అలా కాకుండా వేరే వారితో చెప్పించే ప్రయత్నాన్ని కూడా చేశావు, నీ బిడ్డ మనసు మారుతుంది అని చెప్పి. కానీ అది కూడా నీకు ఏ మాత్రం ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. కానీ నీ బిడ్డలో కూడా మంచితనం చాలా ఉందమ్మా. తను ఇంత బాధని అనుభవిస్తుంది కాబట్టి తన వయసులో ఉన్న వారందరూ కూడా ఎంతో సంతోషంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తున్నారు. తన భర్తతో తన కుటుంబంతో సంతోషంగా ఉంటున్నారు. నా జీవితం ఏంటి ఈ విధంగా అయిపోయింది అని చెప్పి తన మనసులోని బాధే ఈ కోపానికి కారణం, ఈ ఆవేశానికి కారణం. ఈ కష్టాలన్నీ నాకెందుకు వచ్చాయి, నేను ఈ జీవితాన్ని ఈదగలుగుతానా అని చెప్పి మాత్రమే తను ఎక్కువగా ఆలోచించి మానసికంగా కూడా దెబ్బతిన్నది. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషికి మనిషి తోడుగా ఉండాలి, అండగా ఉండాలి, భరోసానివ్వాలి, నేనున్నాను అనే ధైర్యాన్ని చెప్పాలి. అలా చెప్పగలిగినప్పుడు అవతలి మనిషి ఏ భయం లేకుండా గుండెల మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోతారు. బిడ్డ, ఇప్పుడు నువ్వు చేయవలసిందేంటి అంటే కనుక మధ్యవర్తులతో ఎటువంటి సంబంధం లేకుండా, ఎవ్వరినీ కూడా నీ బిడ్డకి మంచి చెడు చెప్పని చెప్పనివ్వకుండా, ఎందుకంటే అందరూ మధ్యలో ఎవరైతే వస్తున్నారో వారందరూ కూడా స్వార్థపరులే. వారు మీ ఇద్దరి మధ్య రగులుతున్న చిచ్చుని ఇంకాస్త పెట్రోల్ పోసి అంటించాలి అని చెప్పి చూస్తారు తప్ప నీటితో ఆర్పేయాలి అని చెప్పి అస్సలు చూడరు. కాబట్టి నువ్వే ఒక అడుగు ముందుకు వెయ్యి. నీ మనసుకు కష్టంగా అనిపించినా, నీ కళ్ళల్లో కన్నీళ్లు కుక్కుకొనైనా కానీ వాటిని బయటపడనివ్వకుండా ధైర్యంగా నీ బిడ్డ నీ బిడ్డ భుజం మీద చెయ్యి వేసి, అమ్మా నీకు నేను ఉన్నాను, ఏ కష్టమైనా కానీ, ఏ నష్టమైనా కానీ, ఏ బాధ అయినా కానీ నీకు ఈ తల్లి తోడుంటుంది తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు.
నారు పోసిన వారే నీరు కూడా పోస్తారు. మన యందు ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడే మంచి చెడు అన్నింటినీ కూడా ఆలకిస్తాడు. కాబట్టి దేని గురించి కూడా ఆలోచించవద్దు. నీకు బాధ ఉంటుంది, ఆ బాధ చాలా సర్వసాధారణమైనది. నువ్వు ఏదైతే తప్పు అని చెప్పి వదిలిపెట్టి వచ్చావో ఇక ఆ తప్పు గురించి ఆలోచించి పదే పదే నువ్వు తప్పు చేయవద్దు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించు. మధ్య వాళ్ళ మాటలు ఎవ్వరివి కూడా నువ్వు నమ్మొద్దు తల్లి. నీ యొక్క కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డలను క్షేమంగా చూసుకోవడానికి ఒక పెద్ద దిక్కుగా నేను బ్రతికున్నంతకాలం నీతో అండగా ఉంటాను. కాబట్టి ఇకపై నువ్వు దేని గురించి ఆలోచించకుండా నీకు ఒక మార్గాన్ని ఏర్పరచుకో. నీకంటూ ఒక మార్గాన్ని ఏర్పరచుకొని ఆ మార్గంలో నువ్వు నడుస్తూ వెళ్ళిపోతే నిదానంగా ఈ బాధలు కూడా తగ్గిపోతాయి తల్లి. మనసు కాస్త కుదుట పడుతుంది. నీకు వీలైన పని చేసుకునే ప్రయత్నం చెయ్యి. దానివల్ల నీకు ఒక రూపాయి అనేది తప్పకుండా వస్తుంది. ఆ రూపాయితో ఇల్లుని జరుపుకుంటూ ఆనందంగా గడపవచ్చు అనే ధైర్యాన్ని నువ్వు ఇవ్వాలి బిడ్డ. నువ్వు అప్పుడు అనుకుంటూ ఉంటావు, నా బిడ్డకు ఏ ధైర్యం లభిస్తుంది బాబా, ఏ అండ దొరుకుతుంది, ఒక రూపాయి ఒక రూపాయి వచ్చే ఆ పని ఎక్కడ దొరుకుతుంది, నా బిడ్డ సరిగ్గా కూడా చదువుకోలేదు అని చెప్పి. తల్లి, ఇందాక నువ్వే అన్నావు కదా, నారు పోసిన వారే నీరు కూడా పోస్తారు అని చెప్పి. అదేవిధంగా ఇప్పటికే నీ బిడ్డ భవిష్యత్తుకు ఒక మార్గాన్ని ఏర్పరిచాను. ఆ భవిష్యత్తు తన యొక్క మార్గాన్ని చక్కదిద్దుతుంది. ఆ భవిష్యత్తు అందంగా ఉండబోతుంది. కాబట్టి నీ బిడ్డకు ఒక రూపాయి వచ్చే మార్గాన్ని నేను చూపిస్తాను. అది నువ్వు క్రమం తప్పకుండా నీ బిడ్డ చేత చేపిస్తే చాలు తల్లి, అంతా కూడా సర్దుకుంటుంది. నీ మనసులో ఉన్న బాధకి న్యాయం ఉంది, తన మనసులో ఉన్న బాధకి న్యాయం ఉంది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలే చాలా చాలా విసిగిస్తున్నాయి తల్లి. ఆ గొడవల వల్ల ఆ పసిబిడ్డల మనసులు అనేవి ఎంతో ఎంతో దుఃఖానికి గురి అవుతున్నాయి. ఇది ఒక్కసారైనా ఆలోచించావా బిడ్డ? ఎప్పుడైనా కానీ మనిషికి ధైర్యం ఉండాలి, మనశ్శాంతి ఉండాలి, మనిషికి ఆరోగ్యం ఉండాలి. కానీ పోరు నష్టం పొందు లాభం అనే మాటను వినే ఉంటావు కదా తల్లి. ఎంత అంటే ఎంత గొడవలు పెట్టుకుంటావో అంతంత నష్టాలు అనేవి వస్తాయి. కాబట్టి అర్జెంటుగా ఇది నువ్వు తెలుసుకొని తీరాలి. నీ ఇద్దరి బిడ్డలలో ఒక బిడ్డ జాతకం, జీవితం అనేది వేరుగా ఉన్నాయి. ఒక బిడ్డ జాతకం కొంచెం పర్వాలేదు అని చెప్పి నీ మనసుకు అనిపించినా ఒకరి వల్ల మాత్రం నువ్వు చాలా కష్టాలు అనుభవిస్తున్నావు. ఇది నీ జీవితానికి భగవంతుడు వేశారు అంటే కనుక ఇది నువ్వు శిక్షగా భావించకూడదు తల్లి. నాకు భగవంతుడు నేను తట్టుకోగలను కాబట్టే వేశారు అని చెప్పి భావించాలి. ఇలా అని చెప్పి నీ తోడుగా నేను లేను అనుకోకు తల్లి. ఒక తండ్రిగా ఎల్లప్పుడూ కూడా మీ సంరక్షణను చూస్తూనే ఉంటున్నాను. మీరు మంచి దారిలో నడిస్తే తప్పకుండా మీ వెన్నంటే నేను ఉంటాను. నా గురుబలాన్ని నీకు ఇస్తాను. ఏ మాత్రం కూడా నువ్వు కంగారు పడవద్దు, భయపడవద్దు బిడ్డ. ఇప్పటికైనా ఈ జరిగే నష్టాన్ని ఆపు. నీ బిడ్డ ఎవరితో అయితే మాట్లాడుతుందో వారు నీ బిడ్డ జీవితాన్ని నాశనం చేయాలి అని చెప్పి చూస్తున్నారు. నీ బిడ్డని మానసికంగా కృంగతీయాలి అని చెప్పి చూస్తున్నారు. వారెవరో నీకు బాగా తెలుసు కదా తల్లి. నీ బిడ్డ ఈ మాత్రం సంతోషంగా లేకుండా ఉండడానికి కారణం కూడా వారే. వారి వారి మాటలు ఏ విధంగా ఉన్నాయి అంటే కనుక ఆ బిడ్డ మనసుని పూర్తిగా మార్చేసేలా, ఒక నెగిటివ్ మైండ్ సెట్ ఆ బిడ్డకి వచ్చేలా, ఒక నెగిటివ్ వాతావరణం తనకి క్రియేట్ చేసి నీ జీవితమే ఇలా అన్నట్లుగా చూపిస్తున్నారు. దానివల్ల ఆ బిడ్డ ఇంకా మనశ్శాంతిని కోల్పోతుంది. ఎప్పుడైనా కానీ ఒక మనిషి బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధను తీర్చడానికి పది మంది పది రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కడివెడు కుండలు అంటే కుండడు పాలల్లో ఒక చిటికెడు అంటే ఒక చిన్న చుక్క విషాన్ని వేస్తే ఆ పాలు మొత్తం కూడా పూర్తిగా విరిగిపోతాయి. అలాగే బిడ్డ, నువ్వు ఆ కడివెడు పాలలాగంటే కడవడు పాలకి మళ్ళీ మనసులో పాలని నింపాలి అని చెప్పి చూస్తున్నావు. కానీ అవతలి వ్యక్తి ఒక చిన్న చుక్క విషాన్ని వేసి ఆ పాలని మొత్తాన్ని కూడా విరగతీసేస్తున్నారు. ఆ బిడ్డ మీద పూర్తి దృష్టిని ఉంచారు. దానివల్లే ఇన్ని నష్టాలు, ఇన్ని కష్టాలు జరుగుతున్నాయి. బిడ్డ, నీ బిడ్డకు అనారోగ్య సమస్య ఉంది అని చెప్పి బాధపడుతున్నావు కదా, నీ బిడ్డకు ఈ అనారోగ్య సమస్యను కూడా పూర్తిగా దూరం చేస్తాను. ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ దుఃఖమైనా, ఏ బాధ అయినా, ఎటువంటి అలజడి నీ మనసులో కదులుతూ ఉన్నా కానీ అన్నింటినీ కూడా నేను ప్రాలదు పారద్రోలుతాను. బిడ్డ, నా మీద నీకు నమ్మకం ఉంది కదా, ఎందుకు తల్లి ఇంత అపనమ్మకంగా ఉన్నావు? నేను అన్నీ చూస్తున్నా కదా, ఇప్పుడు నీకు ఈ సందేశం అందుతుంది అంటే దానికి కారణమేంటో చెప్పు. నేను నీతో ఉన్నాను, ఈ సందేశం నీ చెవిన పడేలా చూశాను అనే కదా తల్లి. కనుకనే మళ్ళీ చెప్తున్నాను, ఇక ఏ మాత్రం బాధపడకు. నీ బిడ్డ పూర్తి భవిష్యత్తు బంగారుమయం చేసేలా నేను చూసుకుంటాను. అది నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. నువ్వు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలని పడ్డావు, ఎన్నో బాధలని కూడా అనుభవించావు. ఏ రోజు కూడా భర్త వల్ల సంతోషాన్ని పొందలేదు. భర్త సంపాదించిన సంపాదనని కూడా తిని ఎరగవు. అదే జీవితం నీ బిడ్డకు కూడా వచ్చింది అని చెప్పి ఎంతో కృంగిపోతూ ఉన్నావు. కళ్ళల్లో నీళ్లు కళ్ళ కుక్కుకుంటున్నావు. తల్లి, కన్నీటిని తుడుచుకో, నేను అంతా చూస్తూనే ఉన్నాను. తల్లి, కన్నీటిని తుడుచుకొని ధైర్యంగా ముందుకు అడుగు వేయమ్మా.
ఏది ఇప్పుడు నీ మనసుకి సరైనది అని చెప్పి అనిపిస్తుందో అది ఒక్కటి కూడా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి తల్లి. నా మీద నమ్మకం ఉంది కదా, మరి ఈ పకీరు ఉండగా ఎందుకు అంత ఆవేదన? అన్ని సంతోషాలు నీ బిడ్డకు ఇస్తాను, అన్ని ఆనందాలు నీకు నీ నీకు నీ బిడ్డకు ఇస్తాను. బిడ్డ, ఇప్పుడు కడుపుతున్న అంటే ఇప్పుడు ఈ పడుతున్న కష్టాలన్నింటికీ కూడా కారణం తను పూర్వజన్మలో చేసుకున్న పాపాలే తల్లి. ఆ పాపాలు ఏంటో ఈ జన్మలో తనకు తెలియకపోయినా కానీ కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ కర్మ సిద్ధాంతం ప్రకారమే తను అనుభవిస్తూ ఉంది. నా భర్త మారి రావాలి, నా భర్త నన్ను మంచిగా చూసుకోవాలి అని చెప్పి తను ఆశిస్తుంది. కానీ కర్మ ఫలితం అనేది ఎప్పుడు పూర్తిగా తీరిపోతుందో అప్పుడే ఆ భాగ్యం అనేది దక్కుతుంది. ఒకరు నీ నుంచి దూరమయ్యారు అంటే దాని వెనుక ఎంతో ఆంతర్యం అనేది ఉంటుంది తల్లి. కనుక దూరమైపోయిన వారి గురించి బాధపడకు, నిన్ను నమ్ముకున్న వారి గురించి ఆలోచించు. దూరమైపోయిన వారి గురించి సమయాన్ని వృధా చేసుకోకు, నిన్ను నమ్ముకున్న వారితో సమయాన్ని గడుపు తల్లి. ఆ పసిబిడ్డల మనసు చూస్తుంటే, ఆ పసిబిడ్డల మొహం చూస్తుంటే ఎంత జాలి వేస్తుంది చెప్పు. ఆ బిడ్డలకు నువ్వు తప్ప ఎవరున్నారు చెప్పు. నువ్వు ఇలా ఆలోచించి ఆలోచించి ప్రతి నిమిషం కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటే ధైర్యం చెప్పాల్సిన ఆ పసిపిల్లలకి ఎవరు ధైర్యం చెప్తారు? తల్లే కదా తల్లి అన్నీ చూసుకోవాల్సింది, అన్ని బాధ్యతలు మోయవలసింది. నీకొక విషయం చెప్పేదా, నువ్వు పడుతున్న బాధలు నీ బిడ్డలు పడరమ్మా. నీ బిడ్డలకి చక్కగా చదువు అందుతుంది. నీ బిడ్డలు ఇప్పటినుంచే కష్టాలను చూస్తున్నారు, కష్టాల వెనుక ఉన్న బాధలని కూడా అన్నీ తెలుసుకుంటున్నారు. ఏది మంచి ఏది చెడు అన్నీ కూడా వారికి అర్థమవుతున్నాయి. నీ బిడ్డల చదువు యొక్క విలువని కూడా తెలుసుకున్నారు. కాబట్టి ఈ చిన్న బిడ్డలకి మాత్రం ఎటువంటి కష్టాలు ఉండవు, ఎటువంటి బాధలు ఉండవు. వారికి ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో దొరికే భర్త కూడా చాలా మంచివాడవుతాడు. అప్పుడు నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. నువ్వు ఆ రోజు అనుకుంటావు, నా బాబా చెప్పారు, నా బాబా చెప్పినట్లుగానే జరిగింది అని చెప్పి. అవునమ్మా, నిజం చెప్తున్నాను, నీ బాబానే చెప్తున్నాను, నీ బాబానే మాట ఇస్తున్నాను. నువ్వు పడుతున్న కష్టాలు భవిష్యత్తులో ఉండవు. కొన్ని కర్మానుసారం నేను కూడా తప్పించలేను తల్లి. కాకపోతే ఆ కర్మానుసారం పడుతున్న కష్టాలలో భక్తులకి తోడుగా ఉంటాను, అండగా ఉంటాను. కష్టాన్ని ఎంత దగ్గరికి వచ్చినా ఆ నొప్పిని నా బిడ్డలకు తెలియనివ్వను తల్లి. కాబట్టి ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం గోరంత మాత్రమే, కొండంత అనుభవించాల్సిన నీ కష్టాలన్నింటినీ కూడా దూరం చేసింది ఈ పకీరే తల్లి. ఈ పకీరును నమ్ముకున్న వారెవ్వరూ కూడా అనాథలుగా ఉండరు. ఆ బాబా ఎప్పుడూ కూడా నాతోనే ఉన్నారు అనే ఒక్క మాటని తలుచుకొని సంతోషంగా జీవిస్తారు. కనుక నీ బిడ్డకి ఆ ఉన్న ఆ వ్యక్తి నష్టపరిచే వ్యక్తిని దూరం చేసి నువ్వు నీ యొక్క మనసుకి తగినట్లుగా నీ బిడ్డని నెమ్మదిగా నీలోకి తీసుకొచ్చుకో. ఆ విధంగా తీసుకొచ్చుకుంటే సరిగ్గా వారం రోజుల్లో అంతా సర్దుకుంటుంది. నీ బిడ్డకి తోడుగా ప్రతి పనిలో అండగా నేను ఉంటాను. బ్రతుకు తెరువు మార్గాన్ని చూపిస్తాను. అన్నీ సవ్యంగా జరుగుతాయి. దేని గురించి ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. వచ్చే నష్టాన్ని ఆపాలి అన్న ఉద్దేశంతోటే ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. అర్థమైందా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో అర్థమయ్యే వాళ్ళందరికీ కూడా అర్థమైంది దీని వెనుక ఉన్న ఆంతర్యం. మరి మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు రాకపోతే ఒక చిన్న నమస్కారం సింబల్ని కానీ లేదా ఒక చిన్న లవ్ గుర్తుని కానీ ఇవ్వండి, సరిపోతుంది. మరి అంతేకాకుండా ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే Sai pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.